Hello friends, welcome back to my channel Rishiram three two one.
Hi friends,
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
like చేయండి, షేర్ చేయండి.
సో చాలా రోజుల తర్వాత అయితే వచ్చేసాను కదా మీ ముందుకి. సో ఒక పేపర్తో
చాలా క్వశ్చన్స్ తో వచ్చేసామండి.
ఒక పేపర్తో అయితే మీ ముందుకు వచ్చేసామన్నమాట. మీరు మాకు కమెంట్స్లో అడిగిన క్వశ్చన్స్కి మేము ఈరోజు ఆన్సర్ చేయబోతున్నాం అనమాట. అండ్ మేము అది ఆన్సర్ చేయాలి కూడా, మా బాధ్యత మీరు అడిగినప్పుడు. సో ఈరోజు అయితే మేము అలా కూర్చొని మీతో ముచ్చట్లు పెట్టాలి అనేసి అయితే అనుకుంటున్నాము.
కొంచెం ప్లేస్ ఇవ్వ నాకు.
First of all I'm absolutely fine అండి. సో నా గురించి కొన్ని మీరు అడిగినవి అన్నీ కూడా, ఆపరేషన్ తర్వాత చేంజెస్ అన్నీ కూడా నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను.
వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది.
స్కిప్ చేయకుండా అయితే చూడండి, సో అప్పుడే అర్థమవుతుంది. సో మీ అందరికీ తెలిసిందే, బాబు డిసెంబర్ ఎయిటీన్కి అయితే పుట్టాడు. మార్నింగ్ నైన్ ట్వంటీ ఎయిట్కి అయితే పుట్టాడు అనమాట. అండ్ చాలామంది సిస్టర్ మీది సి సెక్షనా నార్మలా అనేసి అడిగారు. సో ఖచ్చితంగా సి సెక్షనే అండి నాది.
అంటే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు కదా.
ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే అప్పుడే తిరిగేస్తున్నారు, అప్పుడే కిచెన్లోకి వెళ్ళిపోతున్నారు, మీరు సి సెక్షనా నార్మలా ఒకసారి చెప్పండి అనేసి అన్నారు కదా. సో నాదైతే సి సెక్షనే అనమాట. ఎందుకంటే ఫస్ట్ హెన్షికా టైం అప్పుడు సి సెక్షన్ అయ్యింది. అండ్ సెకండ్ టైం అయితే ఖచ్చితంగా సి సెక్షనే అవుతుంది అనేసి అన్నారు. నార్మల్గా ట్రై చేయండి అనేసి అన్నాను. బట్ నార్మల్గా ట్రై చేయాలంటే మీరు థర్డ్ది కూడా ఉంటారా, అప్పుడు మేము ట్రై చేస్తాము. ఇన్ కేస్ ట్రై చేసినా సరే మీకు సి సెక్షన్ ఆల్రెడీ హెన్షికా టైం అప్పుడు మీ ఇప్పటికి రెండు సంవత్సరాలే తేడా, రెండు సంవత్సరాలు నాలుగు నెలలే తేడా.
అమ్మో,
సో నార్మల్కి మనం ట్రై చేసినప్పుడు స్టిచ్చెస్కి ఏదైనా ఇబ్బంది అయిపోయి మదర్కి బిడ్డకి ఇబ్బంది ఉండొచ్చు, ఆ రిస్క్ మీరు తీసుకుంటారు అంటే మేము నార్మల్గా ట్రై చేస్తాం అనేసి అన్నారు. సో అంత పెద్ద మాట చెప్పిన తర్వాత ఎవరండి ఎవరు చెప్తారు మాకు నార్మలే చెయ్యండి అని చెప్పేసి.
నో వే.
ఎలాగో ఫస్ట్ ఒక బాధపడ్డాము, రెండోసారి కోయించుకుంటే ఏమైపోతుంది అన్నట్లుగా నేనైతే ఇంకా సరేలేండి ఇదే చేసేయండి అనేసి అన్నాను అనమాట. అండ్ చాలా మంది నెక్స్ట్ క్వశ్చన్ అంటే family planning.
first question అయిపోయింది అది.
ఫస్ట్ క్వశ్చన్ అయిపోయింది, నార్మలా సి సెక్షన్ అంటే మా నాది C section.
Main question అండి, Family planning అయ్యింది అనేసి రీజన్ కూడా చెప్పాలి ఎందుకనేది కూడా.
Family planning operation అయిపోయిందా అనేసి అడుగుతున్నారు. రీజన్ కూడా చెప్తాను. రీజన్ ఏంటని చెప్పాలి, యాక్చువల్గా ఎవరైనా సరే ఇద్దరితో చాలు అనేసి అనుకుంటారు. సో మేము డాక్టర్కి ఆపరేషన్ అవుతుంది అనే టెన్ డేస్ ముందు నుంచి డాక్టర్తో డిస్కస్ చేస్తూ ఉన్నాం అనమాట. మాకు ఫ్యామిలీ ప్లానింగ్ కూడా చేసేయండి, ఐదర్ గర్ల్ ఆర్ బాయ్ ఎవరైనా సరే మాకు ఖచ్చితంగా ఫ్యామిలీ ప్లానింగ్ చేసేయండి, ఇద్దరు ఉంటే చాలు, ముగ్గురితో ఇంకా పడలేము అనేసి వద్దు అని చెప్పినా సరే డాక్టరు లేదు మీ ఫస్ట్ బేబీకి ఫైవ్ ఇయర్స్ రావాలి, అప్పుడు సెకండ్ బేబీకి కూడా టూ అండ్ హాఫ్ వస్తాయి కదా, వాళ్ళ కండిషన్ అంతా చూసుకొని అప్పుడు మీరు ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోండి, ఇప్పుడైతే నేను సజెస్ట్ చేయను అనేసి అన్నారు.
కష్టం మళ్ళీ ఇంకొక డెలివరీ
బట్ ఇప్పటికే రెండు సార్లు కోసుకోవడం అయిపోతుంది అండ్ మూడోసారి కూడా ఫ్యామిలీ ప్లానింగ్ కోసం కట్ చేసుకోవాలి ఇంకెందుకు అనేసి వద్దండి, ఎవరైనా సరే మాకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసేయండి అంటే డాక్టర్ చాలా ఫోర్స్ చేశారనమాట.
కోసుకోవడం పాపం.
లేదు లేదు టూ ఇయర్స్ బేబీ ఇప్పుడు ఎవరైతే పుడతారో వాళ్ళకి టూ ఇయర్స్ వరకు మీరు వెయిట్ చేయండి, ఆ తర్వాత మీరు మీరు రండి అప్పుడు నేను చేస్తాను అనేసి అన్నారు. మేము చాలా ఆలోచించాము, ఆలోచించినా సరే నాకు ఎందుకో మళ్ళీ భయం వేస్తుంది. ఇప్పుడు నార్మల్ అనుకోండి, ఆ Family Planning గురించి ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు.
తర్వాతైనా చేసుకోవచ్చు.
బట్ ఇది ఇప్పుడు ఆల్రెడీ ఆపరేషన్ అవుతుంది.
ఎందుకంటే నాకు కూడా అలానే అయింది కదా!
మా అక్కకి అనుకోకుండా ఆపరేషన్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి అంత ఐడియా కూడా లేకుండే, టెన్షన్ టెన్షన్ అంటే నార్మల్ అనేసి వెళ్ళేసి వాళ్ళకి అనుకోకుండా ఆపరేషన్ అయిపోయింది కాబట్టి Family Planning అవ్వలేదు.
అందుకోసమే భయపడ్డా. ఫస్ట్ డెలివరీ normal కాబట్టి
ఫస్ట్ నార్మల్ కాబట్టి సెకండ్ కూడా నార్మల్ అయిపోతుంది అన్నట్లుగా వాళ్ళు లైట్ తీసుకుని వెళ్ళిపోయారు. Family Planning గురించి అసలు డిస్కషనే లేదు. మాది ఆల్రెడీ ఎలాగో ఆపరేషన్ అవుతుంది కదా చేసుకోవాలి అన్నట్టు మా హస్బెండ్ మేము మా ఇంట్లో మాట్లాడుకొని అనుకున్నాము. బట్ డాక్టర్ అలా అన్నారు. అయినా సరే ఫైనల్గా ఎవరైనా సరే మాకు ఓకే. బట్ ఏమంటే ఆ బేబీ వచ్చాక పీడియాట్రిషియన్కి అయితే చూపిస్తారంట.
సేఫ్‌గా ఉండాలి పిల్లలు.
చూపించేసి బేబీ హెల్త్ ఎలా ఉంది, కండిషను ఏంటి అనేది ప్రతి ఒక్కటి చూసేసి అప్పుడు చేసుకోవచ్చా లేదా అనేసి చెప్తారంట. సో ఆ అమ్మాయి ఓకేలే, బేబీ పుట్టిన తర్వాత పీడియాట్రిషియన్కి చూపించేసి బేబీ ఓకే, అంత హెల్త్ అంతా ఓకే అనుకుంటే మేము చేయించుకుంటాము, లేదు అనుకుంటే ఉంటాము అనేసి అన్నాం అనమాట. సో ఇంకా నాకు ఆపరేషన్ చేస్తున్నప్పుడు అంతా తెలుస్తూ ఉంది ఫ్రెండ్స్.
<chuckles>
అసలు డైరెక్ట్గా నా ఎదురుగా ఆపోజిట్లోనే మిర్రర్ ఉందనమాట. చూస్తుంటే నాకు వెన్నుకి ఇంజెక్షన్ వేసింది, కట్ చేసింది, అన్నీ క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి అనమాట.
<giggles> కానీ భయమేస్తదండి.
అంటే
ఆ టైంలో చూడాలంటే చాలా భయమొస్తది. మళ్ళీ బీపీ ఏమైనా ఎక్కువ అయిపోవడం అట్లాంటివి ఉంటది.
నిజం ఫ్రెండ్స్, ఆ క్లాత్ కట్టేశారు కానీ పడుకున్నప్పుడు నాకు క్లియర్గా కనిపిస్తుంది ఆపరేషన్ అయింది, చూడొచ్చు కూడా. బట్ మన బ్లడ్ని అదేమేమో పొగలు వస్తూ ఉన్నాయి, అవన్నీ చూసుకుంటే మనకి కళ్ళు తిరుగుతాయి, బీపీ కూడా హై are లో అయిపోతుంది.
హ్మ్. అమ్మో!
ఎందుకురా బాబు వచ్చిన బాధ, బేబీ వచ్చిన వరకు కళ్ళు మూసుకొని ఉందాం అన్నట్లుగా నేను అలా కళ్ళు మూసుకొని ఉన్నాను. బట్ చిన్న టెన్షన్ లోపు ఎవరు వస్తారా ఎవరు వస్తారా ఎవరు వస్తారా అనేది మీ అందరికీ ఎవరి ఎవరికైనా సరే ఒక స్వార్థం అన్నది అయితే ఉంటుంది కదా, ఒక బాయ్ ఒక గర్ల్ కావాలి ఇంటికి అని చెప్పేసి.
<chuckles>
సో నాకు కూడా అంతే అనమాట. నేను సో బాబు వస్తే బాగుండు, దేవుడా దేవుడా అని ప్రే చేస్తూ ఉన్నాను ప్రే చేస్తూ ఉన్నాను.
<laughs>
ఇక్కడ నుంచి తీసినారు ఫ్రెండ్స్. అసలు తీయగానే it's a baby boy అన్నారు. అమ్మయ్యా అనేసి అప్పుడు కూల్ అయినాను అనమాట. ఇంకా హ్యాపీ టీయర్స్ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఇంకా డాక్టర్ ఏమో ఎమోషనల్ అవ్వద్దు,
ఏడ్చేసింది. ఆ వీడియో నేను తీయలేదంటే నన్ను తిడతది ఎక్కువ తీయకూడదు కదా!
అంటే హాస్పిటల్లో ఎక్కువ తీయొద్దు కదా, మళ్ళీ మా అక్క తీస్తే తిడతారని చెప్పేసి మా అక్క తీయలేదనమాట.
తీయలేదు నేను.
లోపల అయితే ఆపరేషన్ థియేటర్లో నాకు హ్యాపీ టీయర్స్ ఎట్లా ఏడ్ చేస్తున్నానో, అమ్మయ్య నేను అనుకున్న సాధించిన అని చెప్పేసి. ఇంకా మేడం ఇక్కడ ఇంజక్షన్ వేయాలి అంటే ఇంకా మీ ఇష్టం ఎక్కడైనా వేసుకోండి ఇంజక్షన్, నాకు కావాల్సింది నాకు వచ్చేసింది అనేసి.
<laughs> అమ్మ! మళ్ళీ అనగలరు బాబు పుడితే ఇంత సంతోషం అట్లా ఏం కాదు.
అలా కాదు ఫ్రెండ్స్, ఏమంటే మన వంశం అన్నది కంటిన్యూ అవుతుంది, ఫ్యామిలీ అన్నది పెరుగుతుంది, మన ఇంటి పేరు అన్నది కంటిన్యూ అవుతుంది. రేపొద్దున మా మరిది కూడా ఉన్నాడు, మా మరిది మా మరిది ఫ్యామిలీ కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. బట్ మనకు కూడా ఒక పాప బాబు కావాలనేసి ఎవరికైనా ఉంటుంది కదా. అందుకనేసి మళ్ళీ రేపొద్దున రాఖీ పండుగలు వచ్చినా సరే వాళ్ళు వాళ్ళ బ్రదర్స్కి కట్టుకోవాలనేసి ఎవరికైనా ఉంటుంది కదా. ఆ క్షణం ఆ టైంలో మనం బాధపడకూడదు, మన ఇంట్లోనే ఉన్నారు మనమే కట్టుకోవచ్చు ఆ ఆ ఉద్దేశంతోనే అనుకుంటాం.
ఎంత కట్టినా కూడా మన ఓన్‌గా బ్రదర్స్ అలా ఉంటే ఆ ఆ హ్యాపీ వేరండి.
కానీ అవును, వాళ్ళ కేరింగ్ కానీ ఏదైనా సరే. ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు, మేము ఎక్కడికి వెళ్ళినా సరే మాకు సెక్యూర్గా ఉంటాడు, ఎక్కడికైనా వెళ్ళినా ఏం చేసినా సరే.
ఆ! మాకొక తమ్ముడున్నాడు. మేము కడతాము రాఖీ అనేసి అదొక ఫీలింగ్ అబ్బా.
తమ్ముడున్నాడు అన్నట్లుగా ఆ ఫీలింగ్ అంతే, దాన్ని తప్పితే ఇంకా వేరే ఉద్దేశమే కాదనమాట. మా హెన్షిక కూడా చాలా హ్యాపీ. అండ్ నెక్స్ట్ బాబు బారసాల.
థర్డ్ క్వశ్చన్ వచ్చేసి బాబు బారసాల.
సో బాబు బారసాల డేట్ అయితే శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము మీ గురుగారికి సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. సో బాబు బారసాల డేట్ అయితే ఇంకా కరెక్ట్గా మేము డిసైడ్ చేయలేదు, దాని గురించి నేను మీకు చెప్తాను.
నెక్స్ట్ వీడియోలో చెప్తాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి
సో బారసాల మేమైతే మైసూర్లో కాదు ఊర్లో చేద్దాం అనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ కొత్త ఇల్లు కట్టేసి అలాగే వచ్చేసాం కదా మేము. ఆ తర్వాత గృహప్రవేశం తర్వాత ఏం ఫంక్షన్స్ ఏం చేయలేదు,
అండ్ రిలే రిలేటివ్స్ అందరు కూడా ఇంకెక్కువ అక్కడే ఉన్నారనమాట.
అక్కడే ఉంటారు. మేబీ బారసాల అయితే ఆ పండగ దగ్గరలోనే అవుతుంది అనమాట, సంక్రాంతి దగ్గరలోనే.
చుట్టాలు.
ఎలాగో అందరు కూడా అక్కడే ఉంటారు కదా, మనం ఒక్కరు వెళ్తే సరిపోతుంది.
Twenty one days, twenty seven days లేదంటే twenty nine ఇంకా అది ఫిక్స్ కాలేదన్నమాట.
Twenty one twenty eleven డేస్కి అయితే వెయ్యట్లేదు, ట్వంటీ వన్ ట్వంటీ సెవెన్ డేస్కి అయితే వేస్తాం. ట్వంటీ నైన్ డేస్కి వెయ్యట్లేదు, ఎందుకంటే ట్వంటీ నైన్ డేస్కి సంక్రాంతి. సో సంక్రాంతి అందరు కూడా పండగలు చేసుకుంటారు కదా, అందుకని ట్వంటీ నైన్ డేస్కి కాదు ట్వంటీ సెవెన్ ట్వంటీ వన్ అది ఏంటి అనేది మీకు ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటాను.
ఆహాహాహా. సో మేబీ ట్వంటీ సెవెన్ చూడాలి.
అండ్ బారసాలు వచ్చేసి కొత్త ఇంట్లోనే. అండ్ చాలామంది ఏమడుగుతున్నారంటే మీరు కొత్త ఇల్లు కట్టేసి మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు ఏంటి అనేసి అడుగుతున్నారు. మేము కొత్త ఇల్లు కట్టింది మా ఊర్లో, శ్రీకాకుళం ఆంధ్రాలో కట్టాము. మేము ఉంటున్నది మైసూర్లో. మేము అక్కడ ఎందుకు కట్టుకున్నామంటే మేము వెళ్ళి ఉండడానికి అలా అవుతుంది, పండగ జరుపుకోవడానికి, రేపు పొద్దున మా మరిదిన్నాడు పెళ్ళిళ్ళు చేయడానికి అలా, అందుకనేసి మేము అక్కడ కట్టుకున్నాం.
అంటే వెంటనే వెళ్ళడానికి ఎక్కడో ఉండే కంటే
వెళ్ళగానే మనకంటూ ఒక ఇల్లు ఉండాలి అన్నట్టు మేము అక్కడ కట్టుకున్నాం. చాలా మంది ఏమంటే మీరు కొత్త ఇల్లు కట్టుకున్నా సరే అద్దింట్లో ఎందుకు ఉంటున్నారు అనేసి అడుగుతున్నారు. మేము కొత్త ఇల్లు కట్టింది ఊర్లో, మేము అద్దింట్లో ఉన్నది మైసూర్లో అనమాట.
చాలా క్వశ్చన్స్ చెప్పుకుంటూ వెళ్తే ఇంకా అవ్వదు కదా. And next letter
letter letter ఏం లెటర్ వచ్చింది అనేసి అడుగుతున్నారు. బాబుది వచ్చేసి శతభిష నక్షత్రం, కుంభరాశి, ఎస్ లెటర్తో వచ్చిందంట. సో ఆ పేర్లు అవన్నీ చెప్తా అన్నారు. అదే లెటర్ రాస్తే మనకి బారసాల ఎప్పుడు ఏంటి అన్నది తెలుస్తుంది అనమాట. అందుకనేసి ఇంకా
టైమింగ్ కూడా చెప్పినాం కదా, nine twenty eight.
nine twenty eight ఏఎంకి అయితే పుట్టాడు. సో ఎస్ లెటర్తో మీకు ఏదైనా సరే మీ మంచి పేర్లు ఏమైనా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మాకు నచ్చినట్లయితే పెడతాము.
Comment సెక్షన్లో షేర్ చేస్తాను.
లాస్ట్ టైం హెన్షిక కూడా ఇద్దరు ముగ్గురు చాలా మంది పెట్టారు హెన్షిక అని పెట్టండి అని చెప్పేసి. సో మాకు కూడా నచ్చి మేము అది పెట్టామన్నమాట. సో ఇప్పుడు కూడా ఏదైనా మాకు సజెస్ట్ చేసినట్లయితే మాకు అది నచ్చితే ఖచ్చితంగా పెడతాము. నెక్స్ట్ వచ్చేసి ఫీడింగ్ గురించి అడుగుతున్నారు. సిస్టర్ ఫీడింగ్ మీరే ఇస్తున్నారా బేబీకి? ఆ ఇంజక్షన్తో మీరు సిరింజ్తో ఇస్తున్నారు కదా, మీ ఫీడింగ్ లేదా ఏంటి అనేసి అడిగారు.
చూసారు కదా వీడియోలో.
అదేం లేదు, మనము డెలివరీ అయిన టూ డేస్కి అయితే నా ఫీడింగే లేదనమాట. బట్ ఏమంటే డాక్టర్స్ ట్రై చేస్తూ ఉండండి, వాళ్ళు సిప్ చేస్తే కదా వస్తుంది అని చెప్పేసి అంటే నేను అలా ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే నేను నా ఫీడింగే ఇస్తూ ఉన్నాను అనమాట.
సో అదండి, మదర్ మిల్క్ అన్నది చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
అండ్ మదర్ మిల్క్ చాలా ఇంపార్టెంట్ అండి. అసలు బయటవి అస్సలు పెట్టద్దు.
మెయిన్గా ఏమంటే మనం మిల్క్ ఇచ్చినప్పుడు మన మైండ్ అన్నది ఫ్రెష్గా ఉండాలి.
మనకి రావట్లేదు, తగ్గిపోతున్నాయి అంటే మాత్రం అవి అక్కడే తగ్గిపోతాయండి.
అక్కడే తగ్గిపోతాయంట.
ఎప్పుడు కూడా మనకు వస్తున్నాయి వస్తున్నాయి అని అనుకునే ఉండాలి ఒకటే దీంతో.
నేను నా బేబీకి ఫీడింగ్ ఇవ్వగలను అనే కాన్ఫిడెంట్తో ఉంటేనే మనము ఫీడ్ చేయగలము. ఏదైనా మైండ్లో టెన్షన్ పెట్టుకొని అది ఇది వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి మైండ్లో పెట్టుకున్నాం అనుకోండి, మన బేబీకి మనము ఫీడ్ చేయలేము.
<laughs> టెన్షన్ లేనిపోని టెన్షన్స్ పెట్టుకుంటే వేస్ట్ ఆఫ్ టైం అండి.
టెన్షన్ ఉండకూడదు. లేనిపోని పనికి మాలిన టెన్షన్స్ అయితే పెట్టుకోకూడదు,
అవి మన మైండ్ ఖరాబ్ అయిపోతుంది, మన హెల్త్ ఖరాబ్ అయిపోద్ది.
ఖరాబ్ అయిపోతుంది అంతే.
మన పిల్లల మీద మనం కాంట్ర కాన్సన్ట్రేట్ పెట్టాలన్నమాట.
ఇప్పుడు మనం ఎంత కష్టపడి మన బాడీ చేంజ్ అవ్వడానికి కారణం మన పిల్లలు. ఎందుకంటే మన పిల్లల గురించి మనం ఏదైనా ఇప్పుడు ఫీడింగ్ కూడా మనం ఇవ్వాలంటే కొన్ని కొన్ని పక్కన పెట్టేయాలన్నమాట. ఏదైనా టెన్షన్స్ ఉండకూడదు, మంచి ఫుడ్ తీసుకోవాలి టైంకి. అండ్ ఏమంటే ఊర్లో ఏం చెప్తారంటే అసలు పాలు తాగొద్దు నెల రోజుల వరకు, కుట్లు చీమ పట్టేస్తాయి అది ఇది అంటారు కదా. బట్ ఇక్కడ డాక్టర్స్ ఏమంటే టూ టైమ్స్ కూడా పాలు తాగాలి అనేసి చెప్తారు. సో ఫస్ట్ పాలు రావడం కోసం నాకు లాక్టేర్ అని చెప్పేసి పౌడర్ ఇచ్చారు. ఆ టూ డేస్ నేను పౌడర్ మార్నింగ్ అండ్ నైట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫీడింగ్ ఎక్కువ అయిపోయింది, సో స్టాప్ చేయమని చెప్పారనమాట. స్టాప్ చేసి నేను ఇప్పుడు నార్మల్ మిల్క్లోనే నార్మల్ మిల్కే తాగుతున్నాను, ఎలాంటి పౌడర్ అయితే వేసుకోవట్లేదు అనమాట. ఇన్ కేస్ మీకు ఫీడింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు మీరు మళ్ళీ ఆ మిల్క్ వేసు అదే పౌడర్ వేసుకుని తాగండి అనేసి అయితే చెప్పారనమాట. సో ఫీడింగ్ గురించి
అసలు చెప్పాలంటే ఎక్కువ పత్తే లాంటివి నిజంగా ఉండకూడదండి. మా శ్రీకాకుళం సైడ్ అంటే ఏమో, మా శ్రీకాకుళం అని కాదు, మా సైడ్ అయితే ఎక్కువ పత్యాలు ఉంచి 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 పాలు ఎండగొట్టేస్తారండి.
ఏం <laughs> పాలు ఎండగొట్టేస్తారేమో. మా హెన్షిక టైం అప్పుడు నేను సిక్స్ మంత్స్ పెట్టాను.
<chuckles>
ఆ తర్వాత ఫీడింగ్ అన్నదే లేదనమాట. ఈసారి గట్టిగా ఫిక్స్ అయ్యాను, దేవుడా ప్లీజ్
దొండకాయ తినకూడదు, బెండకాయ తినకూడదు, బీరకాయ తినకూడదు. మరి ఏమి తినాలండి అసలు అర్థమే కాదు.
ఏం సో ఈసారైనా సరే నా బేబీకి నేను పక్కా
<chuckles> అందుకే మేమైతే అన్నీ మంచిగా ఫ్రై చేసేసి ఇస్తున్నామండి. ఒక్కడు కూడా మిస్ కావట్లేదు.
నైన్ మంత్స్ కానీ ఫీడింగ్ ఇవ్వాలి మన బేబీకి, అప్పుడే హెల్తీగా ఉంటారనేసి అయితే నేను డిసైడ్ అయ్యాను. బట్ దేవుడు ఏం చేస్తాడో. సో ఇదన్నమాట మీ క్వశ్చన్స్.
<chuckles>
ఇంకేమన్నా నీకు ఎవరైనా అడిగారా ఏమైనా క్వశ్చన్స్?
నాకంటే ఇదే ఎక్కువ ఏదన్నాను C section family planning గురించి అడిగారు.
C section, family planning అంతే ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా అయిపోయింది. ఎందుకంటే
అయిపోతే టెన్షన్ అనేది ఉండదన్నమాట. సేఫ్గా ఇద్దరు మంచిగా ఉంటారు. మళ్ళీ టెన్షన్స్
బేబీ హెల్తీగా ఉందని చెప్పారు, అందుకనేసి ఇంకా నేను ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా చేసేసుకున్నాను అనమాట.
మళ్ళీ ఇంకొక ఆపరేషన్ చేసుకోవాలి అబ్బా అదనేసి మళ్ళీ, ఎందుకంటే మేము ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కాబట్టి పర్లేదు, ఇదే ఈ దీంట్లోనే ఈ పత్యం అన్ని కూడా అయిపోతాయి. నెక్స్ట్ మళ్ళీ మేము ఎప్పుడైనా ఉంటామో లేదో తెలియదు. మళ్ళీ దాని గురించి తిని ఒక్కదే ఇద్దరు చూసుకొని మళ్ళీ అదొక ఆపరేషన్ కదా చిన్నదైనా కూడా, అందుకోసం ఇంకా చేసేసుకుంటే బెటర్ కదా అనేసి అలా ఫీల్ అయిపోయాము. ఇంకా అయిపోయింది అనమాట.
ఇంకా ఎవరి ఇంటికి వచ్చినా సరే ఏంటి ఇలా నడిచేస్తున్నారు, ఏంటి అసలు రెస్ట్ లేదు అది ఇది అని చెప్తూ ఉన్నారు.
<laughs> అమ్మ బాబాయ్,
ఇక్కడంట సిక్స్ మంత్స్ అలాగే బెడ్ మీద ఉంటారంట. నాకు అస్సలు తెలియదు.
ఎంత బెడ్ మీద ఉంటే అంత అసలు తీసుకోకూడదండి. ఎందుకంటే మన కాళ్ళు అన్ని కూడా ఎక్కడ ఒకటి పట్టేస్తే ఎలా నిజంగా
ఎక్కడ పెట్టేస్తే ఆవిడ ఇంకా ఎక్కువ రెస్ట్ కావాల్సి వస్తుంది.
రెస్ట్ కావాలి.
నేనైతే థర్డ్ డే డిశ్చార్జ్ అయిపోయినా, ఫోర్త్ డే కూడా అనీజీగా ఉండేది, ఫిఫ్త్ డే కూడా అనీజీగా ఉండేది.
అంటే బరువు బరువు ఎత్తకూడదు, జస్ట్ అటు ఇటు వాకింగ్ చేసుకుంటే దానికేం అవ్వదు.
బరువు ఎత్తకూడదు,
దీనికి ఇప్పుడు ఏం చెప్పట్లేదు ఇప్పుడు ప్రెసెంట్ అయితే, ఎందుకంటే వంగలేము, ఎందుకంటే స్టిచెస్ ఉంటాయి కాబట్టి ఏం వంగనివ్వట్లేదు.
ఏం చెయ్యట్లేదు నేను అసలు,
జస్ట్ తాగడం, బాబుకు పెట్టడం, వాకింగ్ చేసుకో అంతే.
అంతే.
సిక్స్త్ సెవెంత్ డే వరకు మిడ్ నైట్స్ నేను లెగిచి బేబీని తీసుకునే అంత ఇదైతే లేకుండే, నాకు ఒకరు అందించాలి, అందిస్తే నేను ఫీడ్ చేసేయగలను.
అమ్మో! ఇప్పుడు మాకు కూడా పడుకోవద్దు, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తుంది.
బట్ ఇప్పుడు ఏమంటే నేనే తీసేసుకొని ఫీడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు మా అక్క వాళ్ళు నాతో పాటు పడుకున్నారు అనుకోండి, మా అక్క మా అమ్మ పొద్దున్న లేచి వాళ్ళు పని చేయాల్సిన వాళ్ళు, బాబువి క్లాత్స్ అన్నీ కూడా మా అమ్మ ఉతుక్కొని బట్టలన్నీ ఉతుక్కొని అవన్నీ చేసుకునే పని అంతా మా అమ్మది. మా అక్కది వచ్చేసి కిచెన్లో వంట అంతా చేసుకోవాలి, మళ్ళీ నైట్ టైం అంతా నాతో ఉండేసి మళ్ళీ మార్నింగ్ వీళ్ళు పని చేయలేరు అన్నట్లుగా వాళ్ళకి వేరే రూమ్లో పడుకోబెట్టాను అనమాట.
వెళ్దాం. హ్మ్. వెళ్దాం.
పడుకోండి అనేసి చెప్పాను. మా హస్బెండ్ మాత్రం నాతోనే ఉంటారు, ఎప్పుడైనా మిడ్ నైట్స్ ఆయన లేవాలి అంటే లెగిచి నాకు బేబీని అందిస్తారు. ఇప్పుడైతే నా పని నేనే చేసుకోగలుగుతున్నాను. ఇప్పుడు ఎంతమంది నాతో ఉన్నా సరే వాళ్ళైతే ఫీడ్ చేయలేరు కదా, నేనే ఫీడ్ చేయాలి. అందుకే వీళ్ళకి డిస్టర్బ్, మా అమ్మ కూడా అదే అంటది.
<laughs> రామ్ అదే అంటారు కదా!
సో వీళ్ళకి డిస్టర్బ్ చేయడం ఎందుకు అనేసి వాళ్ళకి అటు వెళ్ళిపోమంటాను నేను. పాప మేమైతే ఇక్కడ ఉంటాం అనమాట. సో మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోయాయి అనుకుంటున్నాను. అండ్ ఎస్ లెటర్తో అయితే వచ్చిందనమాట. ఎవరికైనా నచ్చిన పేరు, మంచి పేరు ఉంటే చెప్పండి.
ఊరు కూడా త్వరలోనే ఎళ్ళిపోతామండి మేము.
అండ్ ఊరు కూడా మేము త్వరలోనే వెళ్ళిపోబోతున్నాం అనమాట. సో చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎందుకంటే మా కొత్త ఇంట్లో ఫస్ట్ ఫంక్షన్, పండగ కూడా, సంక్రాంతి పండగ చేస్తున్నాం.
పండగ, పండగ మీ ఇంట్లో.
ఇది ఫస్ట్ మాకు పెద్ద పండగ అనమాట.
<laughs> ఇంక లైఫ్‌లో మర్చిపోలేరు ఈ రెండు పండగల్ని. మళ్ళీ ఇంకో డౌట్ కళ్యాణి. ఆహ్, మీరు అంటే హ్మ్, బాబు పుట్టిన తర్వాత కన్నవారింట్లో ఉండొచ్చు కదా! మళ్ళీ ఎందుకు అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నారని అనేసి.
అచ్చా ఓకే. నిజంగా ఫ్రెండ్స్ అది మాత్రం పెద్ద డౌట్,
అది చెప్పాలి. అది ఎక్కువ మనకి అండ్ మన రిలేటివ్స్ కూడా అర్థం కావాలి కదా!
రిలేటివ్స్కే అర్థం కావాలి. ఏమంటే హైదరాబాద్లో మా అమ్మ వాళ్ళది చాలా చిన్న ఇల్లు అనమాట. ఇప్పుడు ఈ రూమ్ ఎంత ఉందో అంత రూమ్లోనే మేము ఉంటున్నాం అనమాట. అంటే ఇప్పుడు కాదు, ముందు ఉండట్లేదా ఇప్పుడు ఉంటున్నారు అనేసి అలా అనుకోవచ్చు.
నేను చిన్నప్పటి నుంచి కూడా అంతేనండి.
మేము చిన్నప్పటి నుంచి కూడా ఆ ఇంట్లోనే ఉన్నాము. ఆ ఇల్లు మాకు కలిసి వచ్చింది అనమాట. అది విడిచి ఎక్కడికి వెళ్ళాలని అయితే లేదు.
మా చిన్నప్పటి నుంచి ఫంక్షన్స్ అన్నీ కూడా ఆ ఇంట్లో కాబట్టి అక్కడే.
ఇప్పుడు మా తమ్ముడికి మా అమ్మ ఇద్దరే కాబట్టి ఆ ఇల్లు వాళ్ళకి అలవాటు అయిపోయింది అనమాట. ఫ్యూచర్లో మా తమ్ముడు జాబ్ వస్తే అప్పుడు మారచ్చు. ఇప్పుడు ఏమంటే మా ఫ్యామిలీ అంతా అక్కడికి వెళ్ళామనుకోండి ఆ ఇల్లు సరిపోదు. ఇప్పుడు నా ప్రెగ్నెన్సీ టైంలో నేను అక్కడికి వెళ్ళాను అనుకోండి, మా తమ్ముడు కాలేజ్కి వెళ్ళిపోతాడు, మా అమ్మ డ్యూటీకి వెళ్ళిపోతుంది, నేను ఒక్కదాన్ని ఉంటాను, మా పాప ఉంటుంది, ఆ ఇంట్లోనే ఉండాలన్నమాట.
నో.
అలాగా అదే ఇప్పుడు ఇక్కడ అనుకోండి మా హస్బెండ్ వాళ్ళు ఇంట్లో ఉన్నట్టే ఉంటారు. మళ్ళీ ఇంకొక టెన్షన్ నాకేంటంటే ఇక్కడి నుంచి నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను అనుకోండి, వీళ్ళు సరిగ్గా టైంకి తింటారో లేదో, బయట తింటారేమో, ఇల్లంతా ఏం చేసేస్తున్నారో, అది పెద్ద టెన్షన్ నాకు.
పని కూడా పెట్టించుకోవచ్చు కదా ఎవరికైనా. <laughs>
ఎలాగో నాకు పనామే ఉంది కదా అన్నట్లుగా నేను నా ప్రెగ్నెన్సీ టైంలో ఇక్కడ ఉండిపోయిన దట్టు మా హస్బెండ్ అసలు పంపించడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే ఆ ఇంట్లో పాప అంటే నువ్వు సడన్గా పడుకున్నా సరే మెట్లు దిగి అటు ఇటు వెళ్ళిపోవచ్చు అనేసి అదొక టెన్షన్ మీద నా ప్రెగ్నెన్సీ టైంలో అస్సలు పంపించలేదు. మా అమ్మనే రమ్మంటే నాకు అవ్వదు, నాకు పా కళ్యాణిని పంపించు అని ఎంత రిక్వెస్ట్ చేసినా సరే అసలు పంపించలేదనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను హైదరాబాద్లో ఉంటానో లేదో అనేది నాకు తెలియదు. ఎందుకంటే ఫస్ట్ పాపతోనే ఫస్ట్ పాపతో టూ మంత్స్ ఉన్నానా అది ఓకే.
కుదరదండి అసల.
ఇప్పుడు ఏమంటే పాప బాబు నేను ఆ ఇంట్లో ఉండాలన్నమాట.
సో ఇప్పుడు బాబు నా ఒడిలో ఉన్నాడు అనుకోండి, పాప పరిగెట్టి వెళ్ళిపోతే నేను పరిగెట్టి వెళ్ళ వెళ్ళలేను కదా.
<chuckles>
మళ్ళీ తర్వాత ఏదైనా ఇంకా చాలా పనులు ఉంటాయి మనకి. అక్కడ పాపని బాబుని వదిలేసి పాపకు అప్పచెప్పేసి నేను ఏమైనా
ఇంకా తినకోసం అమ్మ కూడా అలాగే ఇంకా డ్యూటీ మానేసి ఇంక ఉండలేదు కదండి, అందుకోసం అదొక రీజన్ కూడా అన్నమాట.
ఉండలేరు కదా. అదనమాట. ఆ ఇంట్లోనే ఇప్పుడు పా బాబుని వదిలేస్తాను, ఒక్కడే అనుకోండి, నేను ఏదైనా స్నానానికి వెళ్ళాలన్నా ఏదైనా చేయాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే స్నానానికి వెళ్ళాలన్నా సరే పాపని బాబుని వదిలేసి నేను వెళ్ళాలి.
అంటే పెద్దది కూడా కాదు కదా, చిన్న పిల్ల, దీన్ని వదిలేసి.
పెద్దది కూడా కాదు, చిన్నపిల్ల ఏం చేసేస్తుందో ఏంటో అని అదొక పెద్ద టెన్షన్. అదే ఇక్కడ అనుకోండి, పాపకి హాల్లో నేను టీవీ వేసేసి ఈ డోర్ వేసినా సరే ఆ డోర్ ఇంకో డోర్ ఉందన్నమాట నాకు. ఆ రెండు డోర్ల ఆప్షన్ ఉంది. ఇంకా నాకు ఇక్కడ ఫ్రీగా ఉంటుంది.
<chuckles> మెయిన్ చెప్పాలంటే రాముకి ఇష్టం లేదనమాట, ఉండలేను ఆ పిల్లలు ఒక్క రోజు కూడా తిని విడిచిపెట్టి ఉండలేదన్నమాట.
మెయిన్ చెప్పాలి అంటే ఇష్టం లేదు మా హస్బెండ్కి. అతనికి చాలా టెన్షన్ ఫ్రెండ్స్, అక్కడ ఉంటే ఏమైపోతారో, నేను ఉండను, మళ్ళీ ఏమవుతుందో ఏంటో అని చెప్పి పెద్ద టెన్షన్. అక్కడ ఉన్నా సరే ఫోన్లు చేస్తూ ఉంటారు.
అంటే సెకండ్ డెలివరీకి అంతగా పట్టించుకోరండి, అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, అన్ని అమ్మ వాళ్ళ ఇంట్లో జరగాలి అనేసి ఏముండదు.
<chuckles>
వీళ్ళిద్దరు కదా చక్కగా ఉంటే ఎక్కడైనా ఆగిపోవచ్చు. మెయిన్ ఆ అండర్స్టాండింగ్ ఏంటంటే భార్య భర్తల మధ్యన ఉంటే సరిపోద్ది, ఎక్కడ ఉన్నామా ఎక్కడ లేనిది అది కాదు.
అదే. <chuckles> ఇప్పుడు నాకు కూడా హైదరాబాద్లో ఉండాలి అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఆ ఇంట్లో నాకు వచ్చిన ప్రాబ్లం వచ్చేసి ఇదే, ఇద్దరిని వదిలేసి నేను స్నానానికి వెళ్ళాలన్నా షాప్కి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా నాకు అవ్వదనమాట.
<chuckles>
అందుకనేసి ఈసారి కూడా ఇక్కడే ఉందామనేసి అనుకుంటున్నా, ఏమో తెలీదు. ఊరు వెళ్ళిన తర్వాత డిసైడ్ అవుతాం అనమాట.
ఉండాలి ఉండాలి తప్పదు,
మా అమ్మ ఇక్కడికి వస్తుందా, నేను వెళ్తానా ఏంటన్నది అప్పుడు డిసైడ్ అవుతుంది. సో ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేయాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
<laughs> చేసేయాలి ఫ్రెండ్స్. ఇంకా
<laughs> సో అమ్మయ్య, మీరు అడిగిన వాటికైతే నేను ఆన్సర్ అయితే ఇచ్చేసాను అనమాట.
ఇంకేమైనా గుర్తొస్తే నెక్స్ట్ వీడియో చెప్తాను, ఓకేనా?
గుర్తొస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫ్రీగా ఉన్నప్పుడు నేనైతే వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇలా కూర్చొని మాట్లాడే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే నేను చేయగలను, ఇలా బయటికి వెళ్ళినవైతే నేను చేయలేను. అందుకనేసి మా అక్క వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు మా అక్క తీసుకుంటుంది, చూపిస్తుంది.
బయటికి వెళ్ళినప్పుడు నేను చూపిస్తానులేండి, <chuckles> నేను చూపిస్తుందిలేండి.
ఇంట్లో ఏమైనా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే నేను ఇంట్లో చూపిస్తాను, ఓకేనా? సో ఇంకా వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను.
ఎక్కువ వీడియోలు అయితే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు ఫ్రెండ్స్ మీరు.
<laughs> సో నచ్చినట్లయితే please like, share and subscribe.
<laughs>
Bye bye.
Bye bye.